అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకోబోతున్నారా లేదా ఏంటి చూద్దాము. ఓకే, అండ్ thanks అండి, చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి, చాలా బాగా కనెక్ట్ అవుతున్నారు నాకు వ్యూవర్స్ అంతా. చాలా చాలా thanks అండి. కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం రావట్లేదు, వ్యూస్ మాత్రం చాలా చాలా బాగా వస్తున్నాయి. బట్ ప్లీజ్ ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఓకే, అండ్ లైక్ చేయండి, ఎవరైనా షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, అది ఎవరికైనా యూజ్ అవుతుంది వాళ్ళ సిచ్యువేషన్కి. అండ్ మీ ఒపీనియన్ మాత్రం కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, సో ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ నేను మీ ప్రజెంట్ ఎనర్జీ ఎలా ఉంది అనేది నేను చూస్తాను. ఓకే, అది మీకు రిలేటెడ్గా అనిపిస్తేనే వీడియో కంటిన్యూ చేయండి. ఓకే, ఇది మీకు రిలేటెడ్గా అనిపించలేదు అంటే ఇది మీ ప్రజెంట్, ఇప్పుడు నేను చెప్పే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది మీకు రిలేటెడ్ కాదు అని చెప్పి స్కిప్ చేసేయండి. ఎందుకంటే నేను షుగర్ కోటింగ్ వెయ్యను, మీరు ఖచ్చితంగా చూడండి అని చెప్పి వ్యూస్ కోసం. సో మీకు టైం వేస్ట్ కాకూడదు, నేను అందుకే చెప్తున్నాను. నాకు వ్యూవర్స్ తగ్గకూడదు, నా మీద నమ్మకం రావాలి. సో అందుకే నేను చెప్తాను ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇంతకుముందు మీ పార్ట్నర్తో ఎలా ఉంది సిచ్యువేషన్, అది మీకు రిలేటెడ్గా అనిపిస్తే మీరు వీడియో కంటిన్యూ చేయండి. Okay, so let's get started. Universe, please guide me. Seven of Cups, the Emperor, Ace of Wands, the Fool, Star, the Devil. Okay, ఈ కార్డ్ ఎక్స్ట్రా వచ్చింది. యాక్చువల్లీ నేను 6 కార్డ్స్ తీయాలనుకున్నా, ఒకటి ఎక్స్ట్రా వచ్చింది. సో ఇక్కడ చాలామంది ఆన్లైన్లో MEET అయినట్టుగా కనిపిస్తుందండి సోషల్ మీడియాలో. ఆర్ నాకు ఇంకోటి ఏంటి అనిపిస్తుందంటే, మ్యాట్రిమోనీలో మ్యాచెస్ కోసం చూసుకుంటారు కదా, వాళ్ళు కూడా కనెక్ట్ అయినట్టుగా నాకు ఇక్కడ ఎనర్జీ కనిపిస్తుంది. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే, వాళ్ళు స్టార్టింగ్లో మీతో బాగానే కనెక్ట్ అయ్యారు, చాలా ఇష్టంగానే కనెక్ట్ అయ్యారు, మీకు సోల్ కనెక్ట్ అయ్యింది మీ ఇద్దరికి. బట్ తర్వాత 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 వాళ్ళు ఒపీనియన్స్ చాలా చేంజ్ చేసేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళ మాటలకి మ్యానిపులేట్ అవుతున్నారు. ఇక్కడ క్లియర్గా 1 మినిట్, మనకి ఇక్కడ క్లియర్గా డెవిల్ ఎనర్జీ కనిపిస్తుంది.
ఓకే, ఈ డెవిల్ ఎనర్జీ ఏంటంటే వాళ్ళల్లో ఉన్న ఒక ఇన్నర్ పర్సనాలిటీ అన్నమాట. ఓకే, సో అది మిమ్మల్ని చూడగానే వాళ్ళు ప్యూర్గానే మీతో కనెక్ట్ అవ్వాలని ట్రై చేశారు. ఇక్కడ కార్డ్స్ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయి. బట్ తర్వాత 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 వాళ్ళకి ఆప్షన్స్ వచ్చేసాయి చాలా. అంటే మీరు కాకుండా అదర్ ఆప్షన్స్ కనిపించాయి. ఓకే, ఇక్కడ ఆప్షన్స్ అంటే రిలేషన్షిప్లో కూడా కనిపిస్తున్నాయి. And third party means family, okay, parents, sisters, ఈ వీళ్ళు చెప్పిన మాటలు కూడా వాళ్ళు మ్యానిపులేట్ అయ్యారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే వాళ్ళకి చాలా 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 అదర్ ఆప్షన్స్ కనిపించాయి మీరు కాకుండా. ఓకే, సో వాళ్ళు మీరు కాకుండా the best వేరే ఆప్షన్ మనకి దొరుకుతుంది అన్నట్టుగా ఫీల్ అయ్యారు. ఇక్కడ చాలా చాలా ఎంపతిక్, చాలా మంచి కనెక్షనే ఉంది మీకు. ఇంతకుముందు చాలా ఇన్నోసెన్స్గా మీతో ఇన్నోసెంట్గా బిహేవ్ చేసేవారు. చాలా స్పాంటేనియస్గా మిమ్మల్ని మాట్లాడటం, మీకు ఎలా ఇష్టం ఉందో అలా చేంజ్ అవ్వడానికి ట్రై చేయడము, మీకు ఇష్టమైన పనులు చేయడము, ఓకే, ఇట్లా చాలా చేశారు. మీ పర్సన్ కూడా ఒక సక్సెస్ఫుల్, ఒక సెటిల్డ్ పర్సన్ లాగే కనిపిస్తున్నారు, రైట్? బట్ డేస్ అలా గడుస్తూ ఉండగా వాళ్ళల్లో ఉన్న ఈ సెకండ్ పర్సనాలిటీ, ఈ డెవిల్ ఎనర్జీ ఏదైతే ఉందో అది బయటకు వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఎంత పర్ఫెక్ట్గా ఉంటే వేరే వాళ్ళ మాటలకి మ్యానిపులేట్ అవ్వము, అది ఎవరు చెప్పినా కూడా. బట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఆప్షన్ అవసరమైంది. ఓకే, సో అందుకే వాళ్ళు ఈజీగా మ్యానిపులేట్ అయిపోయారు. సో మనకి ఇంకా బెస్ట్ ఆప్షన్ దొరుకుతుంది అన్నట్టుగానే వాళ్ళు ట్రై చేశారన్నమాట. సో వాళ్ళల్లో ఉన్న ఒక లీడర్షిప్ క్వాలిటీ అనేది బయటకు వచ్చేసింది. ఒక కింగ్ ఏమంటారు, వాళ్ళు ఒక కంట్రోల్ చేసే పర్సనాలిటీ అన్నమాట. మీ దగ్గర చాలా కామ్గా, పీస్ఫుల్గా, ఇన్నోసెంట్గా బిహేవ్ చేశారు. బట్ ఏంటంటే ఈ పర్సన్ చాలా కంట్రోల్ చేయాలి, డిసిప్లిన్గా ఉంచాలి, మన కంట్రోల్లో పెట్టుకోవాలి అనుకుని ఆలోచించే క్యారెక్టర్ ఇంతకు ముందు. సో అందుకనే మీ విషయంలో ఈ కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. సో మనకి ఇంకా బెస్ట్ ఆప్షన్ దొరుకుతుంది అన్న ఇదిలో వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టడం జరిగింది. చాలామంది 90% ఇక్కడ నో కాంటాక్ట్లో కనిపిస్తున్నారు. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉండడం వల్ల ఇది ఒక ఛాలెంజ్ లాగా అయిపోయింది ఈ సిచ్యువేషన్ మీకు. మీరు చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు, మీకు మీరే స్టాండ్ తీసుకోవాలి అని చెప్పి చాలా ధైర్యంగా ఉంటున్నారు. బట్ ఏంటంటే చాలా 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 ఎమోషనల్గా ఉన్నారు. ఇక్కడ నాకు జోడియాక్ సైన్స్ ఏంటంటే Sagittarius, Pisces, Aquarius, Aries, Capricorn ఇవి ఎక్కువ కనిపిస్తున్నాయండి. మీనరాశి, ధనుసు రాశి, కుంభరాశి, మకరం, మేషం ఇవి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫైర్ సైన్, వాటర్ సైన్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. సో ఎవరున్నారు చూడండి. ఈ సైన్స్ అనేవి మీకు రిలేటెడ్గా ఉండాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ అంతే. ఇక్కడ మనకి సైన్స్ అనేవి ఖచ్చితంగా కలవాల్సిన అవసరమే లేదు. ఓకే, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మనం. సో ఇది వాళ్ళకి ఆప్షన్స్ రావడం వల్ల, వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల మ్యానిపులేట్ అయ్యి మిమ్మల్ని వాళ్ళు దూరం పెట్టుకున్నారు. సో ఇప్పుడు మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు. సో ప్లీజ్ అండి, నేను ఒక్కటే సజెస్ట్ చేస్తాను, మనం ఎంత ఎమోషనల్గా ఉంటామో అంత నెగిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకుంటాము. మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. నెగిటివ్ ఎనర్జీ అంటే డెవిల్, దయ్యం, భూతం కాదు, ఒక మనలో ఉన్న ఒక భయం అన్నమాట. ధైర్యం కోల్పోతాము, మనకి పేషెన్స్ అనేది ఉండదు, మన లైఫ్ ఇంతే అని చెప్పి బాధపడటం అన్నమాట. సో ఏంటంటే మనం ఇలా ఉండేసరికి మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఛాన్స్ దొరుకుతుంది. ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనల్ని మాటలు అనడం, నువ్వు ఇంతే, నువ్వేం చేయలేవు, నీ లైఫ్ ఇంతే అని కొంతమంది కొంచెం క్రిటిసైజ్ చేసి మాట్లాడడం కూడా జరుగుతుంది. సో మీరు చాలా కష్టపడుతున్నారు మీ కెరియర్లో కానీ మీ లైఫ్ కోసం కానీ. బట్ ఏంటంటే మీకోసం మీరు చాలా సెల్ఫ్ ఎఫర్ట్స్ పెడుతున్నారు ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ చెప్తున్నా. బట్ ఏంటంటే అది మీకు చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే మీరు కష్టపడటం కష్టం కాదు, మీ మనసుకి ఒక మెంటల్ పీస్ అనేది దొరకడం లేదు ఈ సిచ్యువేషన్ వల్ల. సో వెయిట్ చేస్తున్నారు. సో ఇదండి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్. ఎమోషనల్గా ఉన్నారు మీ పర్సన్ వల్ల. సో ఇది మీకు రిలేటెడ్గా అనిపిస్తే నెక్స్ట్ కంటిన్యూ చేద్దాము. ఓకే, సో మీ పర్సన్ ఇప్పుడు నెక్స్ట్ యాక్షన్ ఏంటి ఇప్పుడు చూద్దాము. Okay, universe please guide me. చూస్తున్న వ్యూవర్స్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా?
Queen of Swords, Six of Wands, Two of Cups, Nine of Cups, Magician, the Sun card. Bottom of the deck వచ్చి సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో చాలా పాజిటివ్గా ఉందండి. ఇంతకుముందు ప్రజెంట్ సిచ్యువేషన్ మీకు రిలేటెడ్గా అనిపిస్తే ఇది కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఏంటంటే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. బట్ చెప్పాను కదా నేను ఇంతకుముందు, మీ పర్సన్ వేరే వాళ్ళ మాటలకి మ్యానిపులేట్ అయ్యారు. ఓకే, ఒక లేడీ కనిపిస్తున్నారు ఇక్కడ. ఆ లేడీ మాటలకి మీ పర్సన్ చాలా ఈజీగా మ్యానిపులేట్ అయిపోయారు. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, వాళ్ళు మదర్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, ఎవరైనా ఫ్రెండ్స్ కావచ్చు, బట్ ఏంటంటే కొంచెం బాగా దగ్గర వాళ్ళ పర్సన్ అన్నమాట. మీ పర్సన్కి బాగా దగ్గర వాళ్ళే. బట్ ఇక్కడ రొమాంటిక్ పర్సన్ ఏమీ కాదు ఈ లేడీ క్యారెక్టర్. సో ఇదైతే థర్డ్ పార్టీ ఏమీ కాదండి. సో ఈ మ్యానిపులేటెడ్ అవ్వడం వల్లనే ఇదంతా జరిగింది మెయిన్లీ. సో ఏదైతే ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ రాంగ్ అని చెప్పి మీ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చేసింది. ఓకే, మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు ప్రజెంట్ కదా, సో మీ మేనిఫెస్టేషన్ అంతా సక్సెస్ అవుతుందండి. The sun card కనిపిస్తుంది ఇక్కడ. సో మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ఖచ్చితంగా విత్ ఇన్ 2 మంత్స్లో మీకు ఖచ్చితంగా జరుగుతుంది. మీ పర్సన్ నుంచి ఒక కమ్యూనికేషన్ అనేది ఒక పాజిటివ్ వేలో జరుగుతుంది. సూన్ మీకు ఒక రీకన్సిలేషన్ అనేది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, వాళ్ళు ఏదైతే ఆ లేడీ క్యారెక్టర్ పర్సన్, ఆ లేడీ పర్సన్తో మాటలు విని ఉన్నారో అదంతా టైం వేస్ట్ మాటలు అని చెప్పి వాళ్ళకి క్లారిటీ వచ్చేసింది. మీకు మీతో సోల్ కనెక్ట్ అయ్యింది. ఓకేనా, ఇది సోల్ ఎనర్జీ అన్నమాట. ఏదైనా సరే మనకి ఏ కనెక్షన్ లేకపోతే ఒక పర్సన్తో అది ఎండ్ అయిపోతుంది, కనెక్ట్ అవ్వదు. బట్ మనకి మన పర్సన్కి ఒక సోల్ కనెక్షన్ అనేది ఉంది అంటే వాళ్ళు ఎంత లాంగ్ డిస్టెన్స్ అయినా, బ్రేకప్ అయినా, నో కాంటాక్ట్లో ఉన్నా, ఇద్దరు ఒకరికొకరు బ్లాక్ చేసుకున్నా కూడా ఖచ్చితంగా మళ్ళా కలిసి తీరుతారు. ఇది కార్డ్స్ ఇక్కడ ఎగ్జాంపుల్ అన్నమాట. ఓకే, సో ఇక్కడ మీ పర్సనే మిమ్మల్ని బ్లాక్ చేసినట్టుగా కనిపిస్తుంది. మీరు కాదు, మీ పర్సనే మిమ్మల్ని బ్లాక్ చేశారు. సో అన్బ్లాక్ జరుగుతుంది, కమ్యూనికేషన్ వస్తుంది. బట్ ఏంటంటే వాళ్ళు భయపడుతున్నారండి మీతో మాట్లాడడానికి. అంటే ఇంతకుముందు చాలా అగ్రెసివ్గా మాట్లాడారు, మీతో చాలా రూడ్గా బిహేవ్ చేశారు, చాలా టెంపర్ చూపించారు. ఎందుకంటే మీరు మాట్లాడడానికి కాల్స్ చేసి, మెసేజ్ చేసి మనం కలుద్దాము, ఒకసారి కూర్చొని డిస్కస్ చేసుకుందాము, ఎందుకు ఇట్లా జరుగుతుంది అని చెప్పి మీరు మాట్లాడడానికి చాలా ట్రై చేశారు బ్రేకప్ అయిన తర్వాత. బట్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు, వాళ్ళు మాట్లాడటానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. సో మీరు ఈ డిస్టర్బ్ చేస్తున్నారన్న ఫీలింగ్తో వాళ్ళు బ్లాక్ చేసేసారు. సో ఎప్పుడైతే ఈ బ్లాక్ అనేది జరిగిందో మీకు కంప్లీట్గా ఎమోషనల్ డ్యామేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు చాలా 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 బాగుందండి. సో మీకు రికన్సిలేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మీకు ఒక ఈ రిలేషన్లో మీరు విక్టరీ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారు. ఓకేనా? ఒక అన్డిఫైన్డ్ లవ్ అనేది మీ పర్సన్ నుంచి మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇద్దరూ కూడా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఫ్యూచర్ కోసం డిస్కస్ చేసుకొని, ఓకే మనం ఇలా చేద్దాము, ఇంతకుముందు రిపీట్ చేయొద్దు అని మీ పర్సన్ మీకు ఒక ప్రామిస్ కూడా ఖచ్చితంగా చేస్తారు. ఈ సిచ్యువేషన్లో మీకు ఒక జస్టిస్ అనేది మీకు ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఒక ట్రూ కమిట్మెంట్ అనేది మీ పర్సన్ మీకు ఇస్తారు. అండ్ ఇంకా చూద్దాము ఈ సిచ్యువేషన్లో ఏం జరుగుతుందో. ఒక న్యూ అచీవ్మెంట్ అనేది అయితే మీకు ఈ రిలేషన్లో రిసీవ్ చేసుకుంటారండి. షూర్, 100% క్లైమ్ చేసుకోండి, ఇది చాలా బాగుంది. అగైన్ 10 ఆఫ్ కప్స్ వచ్చింది, ఒక హ్యాపీ ఫ్యామిలీ కార్డు. ఎవరైనా మ్యారేజ్ అయ్యి పిల్లలతో ఉండి దూరంగా ఉంటూ మీ పర్సన్తో, మీ హస్బెండ్ ఆర్ మీ వైఫ్తో దూరంగా ఉంటూ డివోర్స్ వద్దు అనుకుంటే వాళ్ళకి డివోర్స్ అవ్వదండి. డివోర్స్ కూడా క్యాన్సిల్ అయ్యి మీరు ఒక మళ్ళీ ఫ్యామిలీ స్టార్ట్ చేసి ఒక హ్యాపీ ఫ్యామిలీగా మీ కిడ్స్తో ఎంజాయ్ చేసే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళకి మీ పర్సన్తో మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా 100% ఉంది. ఓకేనా? మీ విష్ అనేది ఫుల్ఫిల్మెంట్ ఖచ్చితంగా అవుతుంది. మీ డ్రీమ్స్ అనేది ఏదైతే ఉన్నాయో అవి రియల్గా మీ లైఫ్లో జరుగుతాయి. ఇక్కడ అగైన్ వరల్డ్ వచ్చింది. మీ పర్సన్ మీకు జర్నీస్ ఎక్కువ ఇష్టం అనుకుంటా కదా, ట్రావెలింగ్ చేయడం. సో ఈ విషయం మీ పర్సన్ కూడా తెలుసు, మీకు ట్రావెలింగ్ అంటే ఇష్టమని. సో మీ పర్సన్ మీతో ఒక లాంగ్ జర్నీ, ఒక లాంగ్ టూర్ ప్లాన్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఇప్పుడు కోపంగా ఉన్నారు కదా, చాలా సాడ్ ఎనర్జీలో ఎమోషనల్గా ఉన్నారు కదా, మిమ్మల్ని కూల్ చేయాలన్నమాట. అంటే పిల్లలకి చాక్లెట్ ఇచ్చి ఏడుపు ఆపిస్తారు కదా, సో అలాగా మీకు ఇష్టమైంది చేసి ఒక లాంగ్ టూర్, ఒక లాంగ్ జర్నీ ఏదైనా ఒకటి ప్లాన్ చేసి మిమ్మల్ని కూల్ చేసి మళ్ళా ఇంతకు ముందులా అవ్వాలని అనుకున్నారు. ఇంకొకటి ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్ కనిపిస్తుంది.
వాళ్ళు వేరే వాళ్ళ పర్సన్ మాటలకి ఎందుకు మ్యానిపులేట్ అయ్యారు అంటే, ఫినాన్షియల్గా వాళ్ళు మీకంటే కొంచెం హై పొజిషన్లో ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది. ఇది ఎవరికి రిలేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. మీకంటే మీ పర్సన్ కొంచెం హై పొజిషన్లో ఉన్నారు. సో ఇదే వాళ్ళకి ఎఫెక్ట్ అయిందన్నమాట. వీళ్ళు మనకి సరిపోరు ఏ రకంగా కూడా, మనం కష్టపడి సంపాదిస్తున్నాం, ఇదంతా వేస్ట్ అయిపోతుందా, సో మనకి సంపాదన ఎలా ఉందో ఇన్కమ్ అనేది మనకు వచ్చే పర్సన్ కూడా ఈక్వల్గా ఉండుంటే బాగుండేది అనేది ఒకప్పుడు ఆలోచించుకున్నారు. సో అందుకే వాళ్ళు ఇలా మ్యానిపులేట్ అయ్యారు. బట్ ఏంటంటే అగైన్ the lovers card చాలా పాజిటివ్గా వస్తుంది. వావ్, ఓకే, బాగుంది రీడింగ్. మీరు ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. ఓకే, కమెంట్ చేయండి. ఓకే, క్లైమ్ చేసుకొని 1111 I claim this reading. Thank you universe, thank you angels, thank you divine, gratitude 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 అని కమెంట్ చేయండి. ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. 1111 thank you universe, thank you angels, thank you divine, I claim this reading, gratitude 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 అని చెప్పి కమెంట్ చేసి క్లైమ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా మీరు మీ పర్సన్ నుంచి షూర్ ఒక కాల్ అనేది, కమ్యూనికేషన్ అనేది రిసీవ్ చేసుకుంటారు. ఓకే, వాళ్ళు రావడానికి ప్లానింగ్స్లో అయితే ఉన్నారు. అగైన్ 8 ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఇంత పాజిటివ్ రీడింగ్ మొన్న ఒక రోజు వచ్చిందండి, ఒక 3-4 డేస్ బ్యాక్ వచ్చింది. మళ్ళీ ఈ రీడింగ్ ఇప్పుడు వస్తుంది. చాలా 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 ముందు చాలా స్పీడ్గా వాళ్ళల్లో మూమెంట్ కనిపిస్తుంది. ఎందుకంటే ఎనఫ్ అనుకున్నారు. ఎందుకంటే మిమ్మల్ని దూరం చేసుకొని వేరే వాళ్ళ కోసం వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో మోసపోయారు కదా. ఇదిగో ఇప్పుడే చెప్పాను కదా, వాళ్ళ చేతిలో మోసపోయారు, ఈజీగా మోసపోయారు మీ వాళ్ళు. ఎవరైతే కావాలనుకొని వేరే పర్సన్ కోసం వెళ్ళారో ఈజీగా మోసపోయారు. మోసపోయి ఇప్పుడు మీ వాల్యూ తెలిసొచ్చింది. అరే నా పర్సన్ ఎందుకు నేను వదిలేసుకున్నాను, ఏమంటారు, కొండ ఎక్కి ఏదో అందుకోవాలని చూస్తారు కదా, అలా అనిపించింది, అలా జరిగిందన్నమాట. నాకు ఆ సామెత గుర్తుకు రావట్లేదు. చిన్నప్పుడు అమ్మమ్మ చెప్పేవారు, దూరపు కొండలు నునుపు అంటారు కదా, ఎగ్జాక్ట్లీ దూరపు కొండలు నునుపు అంటారు కదా, అలాగా ఆ దూరపు కొండను చూసి చాలా సాఫ్ట్గా ఉంటుంది అనుకుని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు మీ పర్సన్ని ఎవరైతే వేరే ఆప్షన్ పెట్టుకొని వెళ్ళారో వాళ్ళు మొత్తం వాళ్ళ ఒరిజినాలిటీ అంతా చూపించారు.
వాళ్ళని ఫినాన్షియల్గా వాళ్ళ చేతిలో పెట్టుకోవాలని ట్రై చేశారు. బట్ మీరేంటంటే ప్యూర్గా లవ్ చేశారు. ఈ విషయం వాళ్ళకి అర్థమైంది, కంపేర్ చేసుకున్నారు. ఆ పర్సన్కి మీకు మీ పర్సన్ కంపేర్ చేసుకున్నారు, చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసొచ్చింది. Last card ace of cups. Okay, me love మిమ్మల్ని వదిలి వెళ్ళిపోలేదండి. ఓకే, మీకు మీ పర్సన్తో ఒక న్యూ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి. ఓకే, మీ ఇంట్యూషన్ ఏదైతే ఉందో చెప్తుందో ఇప్పటి వరకు ఎస్ నా పర్సన్ వస్తారు వస్తారు అని చెప్పి వెయిట్ చేశారు కదా, అది ఖచ్చితంగా ఇది ఇప్పుడు జరగబోతుంది. మీరేదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది ఇప్పుడు ఖచ్చితంగా జరగబోతుంది. ఓకే, ఈ ప్రపోజల్ అనేది మీ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, మ్యారేజ్ కూడా ఖచ్చితంగా అవుతుంది. ఇక్కడ మ్యారేజ్ కార్డ్ వచ్చింది, రీకన్సలేషన్ వచ్చింది, కమ్యూనికేషన్ కార్డ్ వచ్చింది, ఫ్యామిలీ కార్డ్ వచ్చింది. వావ్, చాలా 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 బాగుంది. నేనైతే హ్యాపీగా ఉన్నాను ఈ విషయంలో, చాలా బాగుందండి. సో ఒకసారి యూనివర్స్ గైడెన్స్ లాస్ట్గా ఏం చెప్తారో చూసి ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దాము. ఓకే ఓకే, యూనివర్స్ గైడెన్స్ ఏంటి? అగైన్ 9 ఆఫ్ కప్స్. ఇక్కడ మనకి 9 ఆఫ్ కప్స్ వచ్చింది, మళ్ళా 9 ఆఫ్ కప్స్ కనిపించింది మనకి. Wheel of fortune, 2 of swords. Mainly అండి యూనివర్స్ మీకు ఒకటే సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు. ఫస్ట్ మీరు డిప్రెషన్తో ఉండొద్దు. మీరు ఎమోషనల్గా ఉంటే అది స్ట్రెస్ ఎక్కువైపోతుంది, దానివల్ల డిప్రెషన్ వస్తుంది, హెల్త్ పాడైపోతుంది, నెగిటివ్ ఎనర్జీని మీరు గెయిన్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కాకి కనిపిస్తుంది, బర్డ్. నెక్స్ట్ బ్లాక్ క్యాట్ ఒకటి కనిపిస్తుంది. ఇది మనం యూజువల్గా ఒక నెగిటివ్ ఫీలింగ్ లాగా మనం ఫీల్ అవుతాం కదా. ఎదురు చూస్తున్నారు. మీరు ఎప్పుడైతే ఎమోషనల్గా మీరు ఇలాగ స్ట్రెస్ ఎక్కువ తీసుకొని ఇంతే లైఫ్, ఇంకా నా పర్సన్ నన్ను మోసం చేశారు, నేనేమో వేరే వాళ్ళకి కమిట్ అవ్వలేకపోతున్నాను, నా మనసులో నా పర్సనే ఉన్నారు అని చెప్పి ఇలానే ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ గెయిన్ అయిపోతుంది మనలో. మీరు చూడండి, నేను ఒక టిప్ చెప్తాను, అది మీరు ట్రై చేసి చూడండి.
మీరు టెంపుల్కి వెళ్తారు కదా, మనసు మన బాడీ అంతా చాలా తేలికగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక 10 minutes అక్కడ కూర్చుంటే చాలు. అది టెంపుల్ కానీ, అంటే మీరు ఏ రిలీజియనో మీకు మీ రిలేటెడ్గా తీసుకోండి. టెంపుల్, చర్చ్, మసీద్ ఏదైనా సరే మీ రిలేటెడ్గా మీరు తీసుకోండి. మనము దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి బాడీ అంతా చాలా తేలికగా అనిపిస్తుంది, లైట్ వెయిట్గా అనిపిస్తుంది. అదే మీరు చాలా బాధలో ఉంటారండి ఒక సిచ్యువేషన్లో, మీకు అప్పుడు ఎలా అనిపిస్తుంది? బాడీ అంతా చాలా బరువుగా అనిపిస్తుంది, మనలో ఒక వెయిట్ ఉన్నట్టు, ఏదో ఒక బరువు మన మీద ఉన్నట్టు అనిపిస్తుంది. చాలామందికి నిద్రలో గుండెల మీద ఒక బరువు ఉన్నట్టు, మనం కదలలేనట్టుగా, ఏదో పట్టుకున్నట్టుగా. అంటే నెగిటివ్ ఎనర్జీ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు, I mean devil energy గురించి, ఇది టాపిక్ కాదు కాబట్టి. బట్ అలా అనిపిస్తుంది చాలామందికి. యూజువల్గా మ్యారేజ్ కాని వాళ్ళకి ఎక్కువ కనిపిస్తుంది. ఎవరైతే అన్మ్యారీడ్ ఉంటారో, అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఇలాంటి ఫీలింగ్స్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఏదో బరువుగా ఉన్నట్టు, మనకి ఏదో ఒక ఎనర్జీ మనల్ని వెంటాడుతున్నట్టు, మన కూడానే ఉంటున్నట్టు. అదేంటంటే దెయ్యం భూతం ఇదేమి కాదు, మనలో ఉన్న నెగిటివ్ ఫీలింగ్ అంతే. అది ఆ ఫీలింగే మనల్ని వెంటాడుతుంది, మనకి తోడుగానే వస్తుంది, మన నీడలాగా, మన షాడోలాగా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. సో మీరు కంపేర్ చేయండి, మన మనసు హ్యాపీగా ఉన్నప్పుడు లైట్ వెయిట్గా ఉన్న మన బాడీ, మన మనసు బాగాలేనప్పుడు ఎందుకు వెయిట్ పెరుగుతుంది? అంటే వెయిట్ పెరగడం అంటే మన బరువు పెరగడం కాదు, మన సోల్ వెయిట్ పెరుగుతుందన్నమాట. సో ఇది చాలా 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 ఎఫెక్ట్ అవుతుందండి. మనం ఏదైతే పాజిటివ్ గెయిన్ కోసం చూస్తామో, అది ఫినాన్షియల్గా కానీ రిలేషన్షిప్లో కానీ ఏదైనా కానీ అది ఆగిపోతుందన్నమాట, బ్రేక్ పడిపోతుంది. చాలామందికి చేతి వరకు వచ్చి ఆగిపోయింది అంటారు, చూస్తారా? చాలామందికి జరుగుతుంది ఇలాంటివి. ఇదే ఎందుకంటే పాజిటివ్ అవుట్కమ్ ఇక్కడ వరకు వచ్చేస్తుంది, ఇంకొక స్టెప్ వేసేసరికి అది ఆగిపోతుంది. ఎందుకు ఆగిపోయిందో మనకు అర్థం కాదు. ఇదే సిచ్యువేషన్ అన్నమాట. సో ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చూసిన వాళ్ళందరినీ నెగిటివ్ ఫీలింగ్లో ఉండొద్దు. మీరు ఏదైతే ఇన్నాళ్ళు ఫేస్ చేశారో బాధ, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అది తిరిగి మళ్ళా స్టార్టింగ్ పొజిషన్కి వచ్చి, ఓకే, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఫేస్ చేసే సిచ్యువేషన్కి. ఓకే, ఖచ్చితంగా మీ లైఫ్లో పాజిటివ్ అవుట్కమ్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఓకే, ఇది Nine of Cups. Universe మీకు ఇదే గైడెన్స్ ఇస్తున్నారు. నెగిటివ్ థాట్స్ వద్దు, నెగిటివ్ ఎనర్జీలో అస్సలు ఉండొద్దు. ఇలా ఉంటే మీకు ఇటు వెయిట్ చేస్తున్నాయి చూసారా, ఇదే పొజిషన్లో ఉండిపోతారు. సో దీన్ని పక్కన పెడేద్దాం. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేసి ఎస్ నేను ఖచ్చితంగా జరుగుతుంది, బట్ ఈరోజు అవ్వకపోవచ్చు, కొంచెం లేట్ అయినా అది అవుతుంది ఖచ్చితంగా అని చెప్పి ఒక్కసారి మనసుని లైట్ వెయిట్ చేసుకోండి, తేలిక చేసుకోండి మనసుని. ఓకే, అప్పుడు ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ లాగా మీ వీల్ అనేది ఖచ్చితంగా తిరిగి మీ దగ్గరకు వస్తుంది. మీ పర్సన్ మీరు వద్దన్నా సరే మీ వెనకాల ఖచ్చితంగా తిరుగుతారు. ఓకే, ఖచ్చితంగా ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది కనిపిస్తుంది, రీకన్సిలేషన్ అవుతుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకి హ్యాపీ ఫ్యామిలీ ఖచ్చితంగా ఉంటుందండి. మ్యారేజ్ అవన వాళ్ళకి పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. మనకి కార్డ్స్లో చూసాం కదా ఆల్రెడీ. యాక్సెప్ట్ చేసి అది మ్యారేజ్ వరకు వెళ్తుంది. అది ఎంత టైం అనేది ఒకసారి లాస్ట్లో చూద్దాము. ఒక్కసారి గైడెన్స్ చూద్దాం. మీ పర్సన్ రావడానికి ఖచ్చితంగా ఎంత టైం పడుతుంది అనేది చూద్దాము. ఓకే, విత్ ఇన్ 3 months మీకు రీకన్సిలేషన్ అవుతుందండి. ఓకే, 100%. ఓకే, ఖచ్చితంగా. ఇదిగో bottom of the deck magician వచ్చింది. మీ మేనిఫెస్టేషన్స్ అంతా సక్సెస్ అవుతుందండి. మీరు ఏదైతే ఇన్నాళ్ళు మీ డ్రీమ్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, మీ విష్ అనేది. ఓకే, లాస్ట్లో ఏంజల్ గైడెన్స్ చూద్దాము. ఏంజల్ గైడెన్స్ 3 కార్డ్స్ చూద్దాము. Angels please guide me in the near future. ఈ remain positive within the next few weeks. Okay, ఇంకొకటి తీద్దామా? Next, please angels please guide me. Yes, abundance. Okay, angels కూడా చాలా పాజిటివ్గా మీకు చెప్తున్నారు. మీరు ఏదైతే మీ డ్రీమ్స్ ఏదైతే ఉందో, ఇన్నాళ్ళు దేనికోసం అయితే వెయిట్ చేశారో అది త్వరలో in the near future, first card in the near future ఖచ్చితంగా ఇది అవుతుంది. ఓకే, నెక్స్ట్ రిమైండ్ పాజిటివ్. ఇప్పుడే చెప్పాను కదా, నెగిటివ్ ఎనర్జీలో అస్సలు ఉండొద్దు. పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్ ఫీలింగ్ని గెయిన్ చేసుకోండి, మీ మనసుని తేలిక చేసుకోండి. ఎంత పాజిటివ్గా ఉంటే అవుట్కమ్ అనేది, రిజల్ట్ అనేది అంత ఫాస్ట్గా వస్తుంది. ఓకేనా?
ఎప్పుడు వస్తుంది? Within the next few weeks. Okay, so లాస్ట్లో అబండెన్స్, హ్యాపీ, ఫినాన్షియల్గా, రిలేషన్షిప్లో, కెరీర్లో అంతా అబండెన్స్ వస్తుంది. చాలా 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 పాజిటివ్ రీడింగ్ అండి. క్లైమ్ చేసుకోండి. క్లైమ్ చేసుకోవడం అంటే 1111 claim this reading, thank you universe, thank you angels, thank you divine, gratitude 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 అని చెప్పి కమెంట్ చేసి మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఏదైతే మీరు ఇన్నాళ్ళు వెయిట్ చేశారో అది మీ దగ్గరకు వచ్చేస్తుంది. సో ఇలాంటి రీడింగ్ వచ్చినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లైవ్లో కూడా చాలామంది మళ్ళా సెకండ్ డే లైవ్కి జాయిన్ అయ్యి, మ్యామ్ మీరు చెప్పారు నాకు చాలా బాగా జరిగింది, thank you so much, you are an angel అంటున్నారు నన్ను. వాళ్ళు ఏంజల్ అంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అసలు. సో ఓకే, నేనైతే హ్యాపీ. సో మీరైతే క్లైమ్ చేసుకోండి. సో ఈ రీడింగ్ మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా రెజొనేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అండ్ బెల్ సింబల్ ప్రెస్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయండి. అండ్ క్లైమ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, thank you.